క్రీస్తుతో ప్రతిదినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనములు. ఉదయకాల సమయంలో వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుచున్న మాటలు ఏమిటనగా, సామెతలు పదహారవ అధ్యాయము మూడవ వచనం చూసినట్లయితే, నీ పనుల భారము యెహోవా మీద నుంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. నీ యొక్క పనుల భారము యెహోవా మీద నుంచుము, అన్ని కూడా సఫలం చేస్తారని ఉదయకాల సమయంలో మాట్లాడుచున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు ఒక ఉన్నతమైన చదువు చదివి ఉండవచ్చు, లేకపోతే ఒక పని కూడా నువ్వు నేర్చుకుని ఉండొచ్చు. అయితే దానికి తగ్గ నాకు పని లేదే, లేదా నేను చదువుకున్న దానికి సరైన ఉద్యోగం లేదని బాధపడుతున్నావేమో. దేవుడు మొరపెడ దేవునికి నువ్వు మొరపెట్టినట్లయితే, దేవా నేను ఈలాగా చదువుకున్నాను, దేవా నేను కాదు నాయనా, మీ యొక్క జ్ఞానం ద్వారా నేను చదువుకుని ఉన్నాను, దేవా నీ యొక్క జ్ఞానం ద్వారా ఈ యొక్క మెకానిక్ వర్క్ కానీ లేకపోతే ఈ యొక్క పనిని నేను నేర్చుకున్నాను, దాన్ని తగ్గ మేము ఒక వ్యాపారం కానీ లేకపోతే ఒక కంపెనీ కానీ లేకపోతే ఒక వాహనం కానీ నేను కొనాలని నువ్వు ఎప్పుడైతే దేవునికి మొరపెడతావో మొరపెడతావో ఆ యొక్క పనుల భారం అన్నీ కూడా దేవుడు ఏం చేస్తారంట, సఫలం చేస్తారంట. ఈ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ యొక్క మాటలు ఎవరికైతే అవసరము ఉందో నాకైతే తెలియదు, కానీ దేవుడు యొక్క వాక్యం ద్వారా మాట్లాడుచున్నాడని, నాతోనే మాట్లాడుచున్న నువ్వు విశ్వసించినట్లయితే నీ యొక్క జీవితంలో అద్భుతములు, ఆశ్చర్య కార్యములు నువ్వు చూస్తావని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడిన మాటలను బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకున్న మహామౌను మిక్కిలిగా ప్రేమించిన పరలోకంలో మా తండ్రి, ప్రేమగల నాయన, కృపగల నాయన, దయగల తండ్రి, మీరు మాకు ఇచ్చిన రోజునికి సమయం బట్టి మీకు స్తోత్రములు. మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. God bless you. Amen.